ఇక్కడ చూడండి ఎంత పెద్ద గొలలో, చిక్కుడు గొలలు చూస్తుర్రా ఇళ్ళల్లా? ఇవన్నీ చిక్కుడు గొలలే. అగో అక్కడంతా చిక్కుడుగాయే.
ఇంకా ఇక్కడ టమాటో షేప్ వంకాయ ఉన్నాయి, అవి గిట తెంపుకుందాం. ఇది చెట్టు పెద్దగా వచ్చింది, తెంపినప్పుడల్లా 5-6 కాయలు వస్తాయి. ఇది చెట్టు మాదిరి ఉంటది, మొక్క మాదిరి ఉండదన్నమాట టమాటా షేప్ వంకాయ. అలాగే శంకుపూల మొక్క చూడండి, విపరీతమైన కాయలు వచ్చినాయి చూడండి. పువ్వులు తగ్గిపోయినాయి, కాయలైతే వందల మీద ఉన్నవి. ఇంతకుముందు చాలా తెంపిన ఎండిన కాయలు, మళ్ళీ పచ్చికాయలు చూడండి ఎట్లున్నాయో. పువ్వులన్నీ అయిపోయినాయి, కాయలే ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఎప్పుడు పండ్లు వండేదాకా చెట్టు కుంచుదామంటే కోతులన్న తినేది, అలాగే మనుషులన్న తెంపుకునేది. ఈసారి మాత్రం పండ్లు వండేదాకా ఉన్నాయి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో ఈరోజు కాకరకాయలు, చిక్కుడుగాయ, అలాగే పొప్పాయలు, కొన్ని ఆకుకూరలు ఉన్నాయి. అవన్నీ తెంపేసుకుందాం పదండి. ముందుగా కాకరకాయలు తెంపుకుందాం. కాకరతీగ అంతా రోగం పడింది చూడండి. రోగం పడి అంతా ముడతలాగా వచ్చింది. కాయలు గిట వంకర తింకర్లు అయిపోయినాయి. కానీ కాయలు బాగానే కాసినాయి. చలికి కాస్తాయి అన్న సంగతి మనకు తెలుసు కదా. కొన్ని అయితే ఇట్లా పండ్లు వండిపోయినాయి. ఇంకా ఇక్కడైతే అన్ని పిందెలే ఉన్నాయి. తీగ ఎండిపోయినా కాయలు అయితే బాగానే ఉన్నాయి చూడండి. కానీ అన్ని వంకర్లు తింకర్లు చూసిరా చూడండి ఎంత పెద్ద సైజా. పెరటి తోటకు రాక ఇట 15 రోజులు అవుతుంది. ఇక అన్ని కూరగాయలు తగ్గిపోయినాయి. పెరటి తోటలో తగ్గిపాయే, మిద్దె తోటలో తగ్గిపాయే. ఇక్కడ కింద ఉన్నట్టున్నాయి. పండ్లు బండి ఇత్తులు చూడు ఎట్లున్నాయి. అన్ని సైజు చిన్నగా అయిపోయాయి చూడండి. ఏం పోషకాలు ఇస్తలేము, అందుకే ఇట్లా అయిపోయినాయి చూడండి. మనం ఏదైనా బలమైన పోషకాలు ఇస్తేనే బలంగా వస్తుంది కాయ సైజు. ఇక్కడ గిట ఒకటి ఉంది.
ఇక్కడైతే శంకుపూల విత్తనాలు మస్తున్నాయి. ఇంకా ఇక్కడ పండు పండిపోయింది చూడండి, వదిలేద్దాం. లోపల బందుకు శంకుపూల విత్తనాలు విపరీతంగా అయినాయి చూడండి. తీగ అంతా మాడిపోయినట్టు అయ్యింది. ఇక్కడ మొత్తము శంకుపూల మొక్కే పచ్చగా చిగురిస్తుంది. ఇక చూడండి, కాకరకాయలు అయితే ఒక హాఫ్ కేజీ వచ్చేసినాయి. అంత హెల్తీగా రావట్లేదు చూడండి. ఇంకా ఇక్కడ తెల్ల చిక్కుడుకాయ ఉంది. ఈ తెల్ల చిక్కుడుకాయ ఇటే తెంపుకుందాం. పోయినసారి ఇక్కడ మొక్కలు మస్తుండే తెల్ల చిక్కుడుకాయ. ఇంక ఈసారి సీడ్ అవుతుంది ఇక్కడ అని పెట్టలేము. ఒక విత్తనం అయితే పడిందేమో మొలిసింది తెల్ల చిక్కుడుకాయ. ఒక గుత్తి వచ్చింది. ఇగోంది ఇక్కడ ఉంది చూడండి. ఇట్లుంటది అనమాట కనుపుల కాడ తెల్ల చిక్కుడు. ఇంకా ఇక్కడ చిక్కుడు చెట్టుకు చిక్కుడుకాయ చూడండి ఎట్లుందో. పర్పుల్ కలర్ చిక్కుడు, పొడుగు పొడుగు చిక్కుడు. ఈ చెట్టుకు ఈ రోజు అయితే విపరీతంగా వస్తుంది చూడండి. చాలా ఉంది, కానీ తెంపడానికే భయంగా ఉంది. ఎందుకంటే మొక్క చాలా తీగ వచ్చింది. చిక్కుడు చెట్టు తీగ ఎక్కువ ఉంది. మీకు తెలుస్తుంది కదా తీగ ఎంత పెద్ద తీగ ఉందో. ఇక్కడ అన్ని మందార చెట్లు ఉండే, ఆ చెట్ల మీద అంతా వక్కపోయింది చూడండి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద గెల, పొడుగు పొడుగు చిక్కుడు, భలే పొడుగుంటది అనమాట. ఇంత పొడుగున్నా ఇంకా గింజలే రాలే చూడండి, లేతగుంది, భలే ఉంది కదా చిక్కుడు, ఇంతింత పొడుగు. ఇవన్నీ గొలలే. ఇంకా ముదిరిందే తెంపుతున్నా నేను. లోపలికైతే మస్తు ఉంది. ఇగో ఇక్కడ గొలలే. ఇంకా ఇదైతే ఎప్పుడు కాసే చిక్కుడు, ఎంతగానం కాసిందో చూడండి, గొలలు గొలలు. ఈరోజు చాలా వస్తుంది చిక్కుడుగాయ. ఇంత పెద్ద చెట్టు ఉన్నప్పుడు మరి చాలా రాదా? ఒక సంచి కాయ వచ్చినా తక్కువే.
ఎందుకంటారా, ఒకసారి మొక్కను చూడండి, మొత్తం ఎంత జాగా ఆక్రమించుకుందో. ఈరోజు నాకు తెంపడానికే కొంచెం బెజార్ వస్తుంది అనుకుంటా, అంత చిక్కుడుంది. చూడండి అక్కడంతా గొలలు గొలలే. బాబోయ్, లోపలికంతా మస్తుంది చిక్కుడు. ఎట్లా తెంపుతున్నో తెలుస్తుందిగా మీకు. మనకు నేలపై పెట్టుకుంటే ఇట్లుంటుంది చూడండి. కింద కొంచెం జాగున్నా 2 విత్తనాలు వేసి మనం మీదికి వాకించుకోవచ్చు మంచిగా మిద్దె పైకి. ఒకటే ఫ్లోర్ ఉన్నోళ్ళు కింద గల్లీలో జాగుందనుకోండి, మంచిగా ఇట్లా విత్తనం పెట్టుకొని చిక్కుడు పైకి వాకించుకోవాలి. మనం పైన తెంపుకోవచ్చు, కింద సీడ్ అనేది కాదు, పైన మంచిగా కాయ తెంపుకోవచ్చు. చూడండి ఎట్లొస్తుందో. ఈడైతే ఎట్లుందా చూస్తారా? ఇగో ఇట్లా ఒకేసారికి ఇగో ఇంత వచ్చేసింది. ఇక్కడ చూడండి, ఇవన్నీ గొలలే, చిక్కుడు గొలలు. ఇగో కిందికి వాక్కపోయింది, కింద గిట మొత్తం మొరంగడ్డ తీగుంది. ఇది చిక్కుడు తీగ అంతా కప్పేసింది. ఈ చిక్కుడు చెట్టు పోతే గాని మనము మొరంగడ్డ తవ్వుకోలేము. మొరంగడ్డ అంటే ఏందనుకుంటుర్రా? చిలకల దుంప అంటారు చూడండి, అది. మేమైతే మొరంగడ్డ అంటాం కాబట్టి నేను అదే అంటున్నా. ఇక్కడ చూడండి ఎంత పెద్ద గొలలో, చిక్కుడు గొలలు చూస్తుర్రా? ఇళ్ళల్లా ఇవన్నీ చిక్కుడు గొలలే. అగో అక్కడంతా చిక్కుడుగాయే కనిపిస్తుందా? ఎండ విపరీతంగా ఉంది. ఇక చూడండి, ఇదంతా తెంపేసుకుందాం. గొల్లలు గొల్లలు ఎక్కడ చూడు. ఇప్పుడు ఈ గొల్లలన్నీ తెంపుకుందాం. నేనైతే లోపల కోకుండా కనిపించే కనిపించే గొల్లలే తెంపుతున్నా.
ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, ఇంకా ఇది సంక్రాంతి అప్పుడే సీజన్ అన్నమాట ఈ చిక్కుడు కాయడము. అందుకే ఇట్లా కాస్తుంది. బాబోయ్, ఇంత చిక్కుడుకాయ ఎప్పుడు తెంపాలి నేను? ఎండ కొడుతుంది. ఎండ ఎప్పుడు కొడుతుందో తెలుస్తలేదు, వాన ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు. మొన్నైతే విపరీతంగా వాన వచ్చి తోటంతా పాడు చేసిపోయింది. ఆకుకూరలన్నీ మొలకలు వచ్చినుండే మొత్తం పోయినాయి. ఇంకా మీదికుంది, తెంపుకుందాం. చాలా ఉంది. ఎంతసేపు ఆయే చూడండి చిక్కుడుకాయ తెంపబట్టి. ఇంకా లోపలికి ఉంది. ఇక చూడండి ఎట్లొస్తుందో గుత్తులు గుత్తులు. చూడండి ఎన్ని గొలలో ఎంత కాయో, చక్కగా కలర్ఫుల్గా ఉంది. ఇంకా ముద్రాలి. ఇక మళ్ళీ మనం వచ్చే వరకు 15 రోజులు అవుతుంది. ఇక చూడండి భలే ఉంది కదా.
ఇక్కడైతే పూత చూడండి, గొలలు గొలలు కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. సంక్రాంతి వరకు మస్తు కాయ వస్తుంది చిక్కుడుకాయ. నేను తెంపుతుంటే మీకు భయం అవుతుంది కదా, అంటే ఎట్లా పటా పటా తెంపేస్తున్నాను అనమాట. మరి సున్నితంగా తెంపితే ఎండలో 2 గంటలైనా పడుతుంది. నేను 2 గంటలలో చేసే పని ఇట్లా 1 గంటలో తెంపేస్తాను అనమాట. నేను తెంపుతుంటే మీకేమో భయం అవుతుంది, తీగలు ఎక్కడ తెంపేస్తాను అని. 2 గొల్లలకే పిడికెడు పిడికెడు ఎంత వచ్చిందో చూడండి, నీట్గా ఉంది కాయగిట. ఇంకా ఇదంతా తెంపే వరకు మస్తు టైం పడుతుంది. ఇంకా లోపలికి ఉంది, అది గిట తెంపేసుకుందాం. చూడండి ఎంత చిక్కుడుకాయ తెంపినో, ఎండ మస్తుంది అయినా చిక్కుడుకాయ ఇంత తెంపినా చూడండి. 2 బుట్లు నిండిపోయినవి. ఇంచుమించు 3 కేజీల కాయ తెంపుకున్నా. ఇంకా చెట్ల నిండా కాయే ఉంది. నెక్స్ట్ టైం తెంపుకుందాం. కొంచెం లేతగా ఉంది, లోపలైతే చాలా ఉంది, భయమైతుందని తెంపలేదు.
మీరే చూసిరు కదా ఎంత చిక్కుడుకాయ తెంపిన్నో. ఇంత చిక్కుడుకాయ తెంపంగా ఇంకా చెట్ల నిండా కాయే ఉంది, పొదలు పొదలు ఉంది. లోపలికి వెళ్ళి తెంపాలంటే భయం అవుతుంది అనమాట. చూడండి ఎంత బరువు ఉందో, 3 కేజీలు వచ్చింది. ఇంకా ఇక్కడ టమాటో షేప్ వంకాయ ఉన్నాయి, అవి గిట తెంపుకుందాం. ఇది చెట్టు పెద్దగా వచ్చింది, తెంపినప్పుడల్లా 5-6 కాయలు వస్తాయి. ఇది చెట్టు మాదిరి ఉంటది, మొక్క మాదిరి ఉండదనమాట. టమాటా షేప్ వంకాయ లేదా ముసుగు వంకాయ అని గిట అంటారు. ఇది పాత మొక్క, పోయినసారి పెట్టుకున్న మొక్క. మొదటి కట్ చేస్తే మళ్ళీ చిగురు వచ్చి ఇట్లా వచ్చిందనమాట ఈ వంకాయ మొక్క. ఇందులో విత్తనాలు చాలా తక్కువ ఉంటాయి. ఇంకా ఇట్లా విత్తనాల గిట 2 పండ్లు వచ్చినాయి చూడండి. ఇంకా 4-5 కాయలు అయితే వచ్చేసినాయి. ముసుగు వంకాయలు 5 వచ్చినాయి చూడండి, చక్కటి కాయలు. ఇంకా అక్కడక్కడ పచ్చిమిర్చి గిట ఉన్నాయి తోటలో, తెంపుకుందాం. చాలా లేవు, అక్కడక్కడ పెట్టినుంటి కదా, చెట్లకు 3-4 కాయలు ఉన్నాయి అన్నమాట. తెల్లగా మంచిగా అనిపిస్తున్నాయి అని ఇక తెంపేసుకుంటున్నా. కనిపించిన కూరగాయ ఇట్లా బుట్టలో వేసుకోవడమే మన పని అన్నమాట. మస్తు ఎండ అయ్యింది, ఇంకా ఎండలో తెంపుతున్నా. ఇక తప్పదు కదా, మనం ఇక్కడేమో ఉండమన్నమాట. అందుకని ఇట్లా ఎండ అయినా చలి అయినా తెంపుకోవాల్సిందే. ఇక్కడ చామంతి పూల మొక్క చూడండి. ఇంతకుముందు చాలా ఉండే చామంతి మొక్కలు, ఇక్కడ అన్ని చనిపోయినాయి, దిష్టి అయిందో ఏందో. ఇంకా ఇక్కడ ఒక మొక్క ఉంది. అలాగే శంకుపూల మొక్క చూడండి, విపరీతమైన కాయలు వచ్చినాయి చూడండి. పువ్వులు తగ్గిపోయినాయి, కాయలైతే వందల మీద ఉన్నవి. ఇంతకుముందు చాలా తెంపిన ఎండిన కాయలు, మళ్ళీ పచ్చికాయలు చూడండి ఎట్లున్నాయో. పువ్వులన్నీ అయిపోయినాయి, కాయలే ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ ఎండిన తర్వాత తెంపాలి. ఇంకా తోటలో పొప్పాయ చెట్టుకు పొప్పాయ పండ్లు అయితే పండ్లు పండినాయి. ఇంతకుముందు ఎప్పుడు కచ్చివే తెంపి పేపర్లో చుట్టి పెడితే పండ్లు మాగుతుండే. ఇంకా ఇప్పుడైతే అన్ని పండ్లు పండినాయి చూడండి. ఎప్పుడు పండ్లు వండేదాకా చెట్టు కుంచుదామంటే కోతులన్న తినేది, అలాగే మనుషులన్న తెంపుకునేది. ఈసారి మాత్రం పండ్లు వండేదాకా ఉన్నాయన్నమాట. ఇంకొంచెం పండ్లు వండాలి, కాకపోతే కలర్ అనేది ఎక్కువ వచ్చింది. చాలా వచ్చినాయి ఈరోజు. ఇంచుమించు 10, 12, 13 కాయల దాకా వస్తాయి అన్నమాట పప్పాయలు. ఈ పప్పాయ చెట్టుకి ఎన్ని పప్పాయ పండ్లు తెంపుకుంటామో, తెంపినప్పుడల్లా 5, 6, 2, 3, ఈసారి అయితే 12. వారం క్రితమే సారు గిట ఒక 7-8 పప్పాయ పండ్లు తెచ్చిచ్చిండు. ఈసారి అయితే చాలా వచ్చినాయి అనమాట. ఇలా ఒక్కసారి మనం మొక్క పెట్టుకుంటే వందల పప్పాయ పండ్లు వస్తాయి చూడండి. ఇంకా ఈ చెట్టుకు 50-60 కాయలు ఉన్నాయి చూడండి. చూడండి పండ్లు వండినవి అన్ని తెంపేసుకున్నాము, బుట్టి నిండిపోయింది. ఇంచు మించు 12, 13 పప్పాయ పండ్లు వచ్చినాయి చూడండి.
అన్ని పండ్లు దూర దూరే అనమాట. కొంచెం కలర్ వచ్చేసింది. ఇట్లా కలర్ వచ్చినాక తెంపితే ఇంకా పండు అనేది టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. కానీ పండ్లు అయ్యే వరకు ఎవ్వరు ఉంచరు. ఇంకా ఇవన్నీ అయితే పేపర్లో చుట్టి పెడితే మంచిగా పండ్లు అవుతాయి. చూడండి, ఇన్ని పండ్లు తెంపుకున్నాం. చూడండి, ఇప్పటి వరకు పెరటి తోటలో తెంపుకున్న చిక్కుడుగాయ, కాకరకాయలు, ముసుగు వంకాయ, అలాగే పొప్పాయలు. పొప్పాయలు అయితే చక్కగా పండ్లు పండినాయి చూడండి. ఎప్పుడు ఇట్లా కలర్ వచ్చే వరకు అయితే తెంపలేదు, కొంచెం దూరగా ఉన్నప్పుడే తెంపేదాన్ని. ఇంకా కాకరకాయలు, ముసుగు వంకాయలు, చిక్కుడుగాయ అయితే 3 కేజీలకు వచ్చింది చూడండి. మీకు అంతా కనిపించకపోవచ్చు, ఇంచుమించు 3 కేజీల చిక్కుడుగా అయింది. 2 రకాల చిక్కుడుగా అయిందనమాట. ఇందులో 2 లేదా 3 రకాల గిట్ట ఉంది. కొంచెం తెల్ల చిక్కుడు గిట్ట తెంపుకున్నా. ఇది నేల కాబట్టి నేలపైన చాలా వస్తుంది అనమాట క్రాప్ అనేది. నెక్స్ట్ టైం అయితే ఇంకా చాలా వస్తుంది. మిద్దె తోటలో కంటే ఇట్లా పెరటి తోట ఉన్న వాళ్ళు పెరటి తోటలో చిక్కుడు కానీ సొరకాయ కానీ పెట్టుకుంటే చాలా వస్తాయి అన్నమాట పంట అనేది. మరి ఈ రోజైతే మా తోటలో చిక్కుడు, పప్పాయ, కాకర, ముసుగు వంకాయ, కొన్ని పచ్చిమిరపకాయలు తెంపుకున్నా. మరి నచ్చితే లైక్ చేయండి.